Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుదాం. నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను. జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును మీ ఎదుట నేను ఉంచి ఉన్నాను. మీకు ఏది కావాలో కోరుకోండి అని ప్రభు తెలియచేస్తున్నట్లుగా దేవుడు ఈ సృష్టినంతటిని ఆయన ఎంతో సుందరముగాను ఎంతో ఉన్నతమైనదిగా దేవుడు సృష్టిని కలగచేశాడు. ఆయన సృష్టిని కలగచేస్తున్నప్పుడు సృష్టి యావత్తు కూడా ఆయన దృష్టిలో అది మంచిది, మంచిది, మంచిది అని దేవుడు పలుకుతూ వచ్చాడు. దేవుడు ఆదాముని తన స్వరూపమందు చేసి ఆదామునకు గాఢ నిద్రను కలగచేసి ఆదాము ప్రక్కటెముకలో నుండి స్త్రీను సృజించి వారిరువురిని ఏదేను తోటలో దేవుడు ఉంచి, ఈ తోటలోని ఫలాలన్నిటినీ మీరు తినండి, తోట మధ్యలో ఉన్నటువంటి ఫలమును తినవద్దు, ఒకవేళ మీరు అది తిను దినమున నిశ్చయముగా మీరు చచ్చెదరు అని ప్రభువు ఆజ్ఞాపించినప్పుడు ఆదాము అవ్వలు దేవుని ఆజ్ఞను మీరి వారి జీవితములో మరణము శాపమును వారు కొని తెచ్చుకున్నారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను మీ ఎదుట ఉంచి ఉన్నాను, మీకు ఏది కావాలో అది కోరుకోండని దేవుడు తెలియచేస్తున్నట్లుగా ఆనాటి నుండి ఈనాటి వరకు మానవునిపై మరణము శాపము ఏలుబడి చేస్తూ ఉండగా దేవుడు శాపగ్రస్తులైన మనలందరినీ విడిపించటానికి శాపము నుండి మనలను విడుదల చేసి మన జీవితములో ఆశీర్వాదాన్ని కలగచేయడానికి, జీవాన్ని కలగచేయడానికి ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 26వ వచనము నుండి 28వ వచనం వరకు చదువుదాం. చూడుడి, నేడు నేను మీ ఎదుట దీవెనను శాపమును పెట్టుచున్నాను.
నేడు నేను మీకు ఆజ్ఞాపించు మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను మీరు వినిన ఎడల దీవెనయు, మీరు మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను వినక నేడు నేను మీకు ఆజ్ఞాపించు మార్గమును విడిచి ఇతర దేవతలను అనుసరించిన ఎడల శాపమును మీకు కలుగును. ఈ ఉదయకాలము ఎవరైతే దేవుని ఆజ్ఞలకు లోబడి ఆయన మార్గములో నడుచుకుంటారో వారి జీవితాలలో దేవుడు శాపాన్ని కొట్టివేసి, మరణాన్ని కొట్టివేసి ఆయన జీవమును, ఆశీర్వాదాన్ని కలగచేస్తాడు. దేవుని మాటకు మనము విధేయులమవుదాం, ఆయన ఆజ్ఞలను అనుసరించి జీవిందాం. అలాగూ ఎవరైతే జీవిస్తారో వారి జీవితాలలో దేవుడు శాపాన్ని తీసివేసి ఆశీర్వాదాన్ని కలగచేస్తాడు. మానవునికున్న శాపమును, మానవునికున్న మరణమును తప్పించటము కొరకే యేసు క్రీస్తు ప్రభుల వారు 2000 సంవత్సరాల క్రితమే ఆయన ఈ లోకానికి నరవతారిగా, మనుష్య కుమారుడిగా ఆయన ఈ లోకానికి వచ్చి మనందరి శాపమును, మరణము నుండి మనలను విడిపించి ఆశీర్వాదానికి వారసులుగా చేయడానికి ఆయన శిలువ మరణాన్ని పొందారు. యేసు క్రీస్తు ప్రభుల వారు శాపగ్రస్తమైనటువంటి ఆ శిలువలో తన ప్రాణాన్ని మన కొరకు అర్పించారు. ఈ రోజు ఎవరైతే దేవుని మాటకు విధేయులవుతారో, దేవుని మాటకు లోబడతారో, ఆయన ఆజ్ఞలను అనుసరించి జీవిస్తారో వారి జీవితాలలో ఉన్న శాపాన్ని దేవుడు ఆశీర్వాదకరంగాను, మరణాన్ని దేవుడు జీవముగాను మార్చి మనలను ఆ నిత్య నరకము నుండి తప్పించి నిత్య జీవానికి వారసులుగా దేవుడు చేస్తాడు. ఏది నీవు కోరుకుంటావో ఈ ఉదయకాలమే యేసు క్రీస్తు ప్రభుల వారిని నీవు సొంత రక్షకునిగా అంగీకరిస్తే ఆయన నీ శాపాన్ని, నీ మరణాన్ని తొలగించి నిత్య జీవానికి వారసులుగా చేస్తాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము 3వ అధ్యాయము 33వ వచనాన్ని చదువుదాం. భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపము వచ్చును, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. భక్తిహీనుల ఇంటి మీదకి శాపమును, నీతిమంతుల ఇంటి మీదకి ఆశీర్వాదము అని లేఖనాలు తెలియచేస్తున్నట్లుగా ఇంకా భక్తిహీనులుగానే జీవిందామా, లేక ఈ ఉదయకాలము దేవుని వాక్యానికి లోబడి దేవుని వాక్యానికి విధేయులై వాక్యానుసారమైన జీవితము కలిగి దేవుని యందు విశ్వాసము కలిగి ప్రార్థనా జీవితము కలిగి క్రమముగా దేవుని సంఘానికి విధేయులమై వాక్యానుసారంగా ఎవరైతే జీవిస్తారో వారి కుటుంబాల మీదకి దేవుని ఆశీర్వాదము వచ్చును అని లేఖనము తెలియచేసినట్లుగా అట్టి ఆశీర్వాదమునకును అట్టి జీవమునకు మనము వారసులమగునట్లు ఈ ఉదయకాలము దేవునికి మనము లోబడదాం, విధేయులమవుదాం, మన దోషములను ఆయన ఎదుట ఒప్పుకుందాం, కనికరింపబడదాం, నిత్య జీవానికి వారసులుగా మారదాం. అట్టి ఆశీర్వాదము దేవుడు మనందరికీ కలగచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాలలో ఉన్నతమైన మీ కార్యాలను జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. అపవాది తంత్రాలను లయపరచండి. ఇంకా ఎవరైనాను భక్తిహీనతలో జీవిస్తూ ఉంటే ఈ దినమే అట్టి వారి యొక్క మనోనేత్రాలను మీరు వెలిగించి, వారి హృదయాన్ని మీరు దర్శించి, వారి జీవితాలలో ఉన్నతమైన కృపను మీరు ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నా. మీ ఆజ్ఞలకు విధేయులగునట్లు, మీ ఆజ్ఞలను అనుసరించి జీవించినట్లు అట్టి దైవ స్వభావమును మాకందరికీ దయచేసి, ఎవరు ఇంకా శాపము క్రింద ఉండకున్నట్లు, నిత్య నాశనానికి వెళ్ళకున్నట్లు, మీ నిత్య జీవమునకును ఆశీర్వాదమునకును వారసులుగా మీరు మార్చి, మీరే ఉన్నతమైన కార్యాలను చేసి ప్రతి ఒక్కరిని దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.